Hi friends, welcome back to our YouTube channel Rudra different ideas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఏంటి అంటే రాఖీ సెలబ్రేషన్ అండి. రాఖీ మేము ఎలా జరుపుకున్నామంటే, మేము ఎలా జరుపుకున్నామో, ఎవరెవరి ఇంటికి వెళ్ళామో, మాకు ఎవరెవరు కట్టారో ఈ వీడియోలో ఉంది. మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
ఫుల్ మందట రాంగ తెస్తానని పోతే అమ్మ కొద్ది జనం లేరే, మేము పొద్దుగాల ఏమన్నా అని అడుగుతాను. పోతున్నా షాప్లో, బేకర్ షాప్లో ఫుల్ గజనం. వైష్ణవి వైష్ణవి ఫుల్ అట.
లడ్డెట్లాగో గిరాకీ బాగుంటుంది నాకు.
మైసూర్ పాక్
ఇవన్నీ ఒకటే దాంట్లో అన్నాడు. మంచిగా పిలిచి కింద నా మీద పడ్డాడు.
ఒక్కటే.
మమ్మీ సారీ మమ్మీ, తాకిందా మమ్మీ, మమ్మీ తాకిందా మమ్మీ.
ఎవరు?
సారీ జాతరకి పోతే
మరి జాతర.
పెడతా, ఏమన్నా మాట్లాడుర్రి
Hello, how are you man?
అందరంటే ఇక ఇక్కడ సరిపోరు మళ్ళా.
నేను చాప మంచిగా ఎత్తాను.
అందరూ
ఇది ఇట్లా అను.
రాఖీ కట్టుతా.
మా అక్క తెచ్చిన స్వీట్లు, రాఖీలు.
నాకు రాఖీ రుద్రానికి ఒక్కటే కట్టు, నాకు నాలుగు కట్టు, నాకు నాలుగు.
నాకు రెండు, నీకు రెండా? మూడు, నాకు మూడు అయితే
ఏం లేదు,
నవ్వు కొంచెం నవ్వు.
ఏం లేవు, ఏం లేవు, ఏం లేవు, ఏం లేవు.
ఫుల్ గంటలు కానీ.
కండి
నీ చేత అయింది,
ఏడున్నారా? నీకేం లేదు, కండ లేదు, ఏం లేదు,
నీ చేత
బొక్క తప్ప ఏం లేదు.
రైట్ హ్యాండ్ రా, రైట్ హ్యాండ్.
రైట్ హ్యాండ్
జనగణ
ఇప్పుడు పడుతుందా? సాయంత్రం పడుతుంది, నీకు తెలియదా?
జనగణమన అధినాయక జయ.
కొంచెం దూరం నిల్చో అక్క, ఆ నీడ పడదు.
మంచిగానే అత్త అత్త మంచిగా.
ఇది అవసరం అవుతుందా?
తర్వాత మళ్ళీ అందరు మాట
మీ చెల్లె ఏది మరి? మీ చెల్లె మీ చెల్లేదిరా?
ఆయనకి మళ్ళీ చెప్పకుర్రి పాప.
మీ చెల్లె ఎప్పుడు వస్తుంది?
నాకేం?
ఏంటిదో పడ్డది
ఇత్త ఇక కడుక్కుంటా.
కాళ్ళకి.
ఆ, అవ్వ లడ్డు అంటే మరి.
ఇలా మంచి వచ్చింది.
ఇప్పుడు బన్నుది రాలే.
పట్టే.
ఏ చీనుడు మీదనే ఉన్నాడు మామయ్య.
డాడీ మామయ్య తింటాడు.
అన్నదమ్ములు అక్కలు పెట్టు కాదు.
ఓకే.
ఓ మొత్తం తింటాడు.
పడతాను.
అరే మీరు కూడా ఇంకో లడ్డు.
అయిపోయిందా?
ఇక మా Rudra లడ్డు కోసం ఎడతాను, నీ సంగతి చెప్తాను.
అక్కడే పైసలు ఇస్తుంది ఇప్పుడు మన
మంచిగా చదువు రావాలి, క్యాష్ రావాలి, జాబ్.
వీడియోలో పడతావు. లడ్డు.
ఇదిగో చూడండి, తినైతే మా ఆడపడుచు తిను వాళ్ళందరికీ కట్టిన తర్వాత మాకైతే రాఖీ కట్టింది. చూడండి ఎలా కడుతుందో. మేమందరం ప్రతి సంవత్సరం ఇలాగే అందరం ఒకే దగ్గర ఉండి ఇలాగే రాఖీని కట్టించుకుంటాము అందరం కలిసి. తను మాకు కడుతుంది, మేము తనకు కడతాము. వరలక్ష్మి వ్రతం తే ప్రొద్దున్నే రాఖీ పండగ కాబట్టి ప్రొద్దు ప్రొద్దున్నే వచ్చి తనైతే మాకు రాఖీ కట్టింది. తర్వాత మళ్ళీ మేము మా అన్నయ్యలకి కట్టడానికి వెళ్ళాలి కాబట్టి తొందర తొందరగా వచ్చి అయితే కట్టేసింది.
నవ్వు నవ్వురా.
మూలకోరు ఇద్దరు అయ్యా కొడుకు.
ఇక్కడ రండి.
నిజంగా ముట్టుకుంటాడు. అప్పుడు
ఇప్పుడైతే సినుక
అయ్యో,
మేము ఎప్పుడైనా కట్టుకుంటాం.
మళ్ళీ ఎందుకు అంటారు?
మమత మేము ఝాన్సీకి ఇంకా మమత కడతా నేను అది నాకు.
అడుగుతానంటే ఇంకా ఇంకా
నాకు ఇంకొకటి కట్టే నాకు
నీకు
ఇంకా ఇంకా
ఏం దాకా ఇంత సమయం ఇంకొకటి నీకు ఆగు.
ఇంకోటి కడదాం, ఇంకోటి ఇంకోటి.
అది చూడు.
ఏ వీడియోలో పడతాను, మేడం చూస్తుంది.
వాడు ఎప్పుడు అలుగుతాడు, ఏ విషయానికైనా అలుగుతాడు. ఎందుకు అలిగినావు? ఏమైతుంది? రాగి అక్కడ ఫుల్ ఉంటే ఇప్పుడు దాగినా నీకు ఎన్ని అంటే అన్ని కొనిస్తా. అందరం కలిసి
మేడంకి చూపెడతా నేను, చూపెట్టనా?
అలా మే-
లక్ష టీచర్.
వచ్చిన టీచర్ మాకు
తిను.
అలాగే.
అదే ఒక లడ్డు అంత అవుతుంది.
ఏడవద్దురా, ఊరికే ఏడవద్దు. ఆడపిల్ల తెలివి చేస్తావు.
కాలు మొక్కు, ఆడ నుంచి ఆడనే మొక్కాలే.
ఇక్కడ చూడండి, మా Rudra వీళ్ళకి అక్క అవుతుంది, అంటే మా అక్క వాళ్ళ కూతురు తను. వీళ్ళకైతే రాఖీ కట్టడానికి అయితే వచ్చింది. తిను మా అక్క మా బావ ఇద్దరు. చూడండి, తనైతే స్పెషల్గా పూతరేకులు అయితే తీసుకొచ్చింది వాళ్ళ తమ్ముళ్ళకి. ఇగో రాఖీ కడుతుంది చూడండి. మా Rudra అయితే చాలా చాలా ఎగ్జైట్గా ఉండు వాళ్ళ అక్క రాఖీ కడుతుందని. తను చూడండి ఎలా చేస్తున్నాడో.
తనకి అలా రాఖీ కట్టుకోవడం అంటే చాలా ఇష్టం. పొద్దున్న నుండి సాయంత్రం వరకు మా అక్క వస్తుంది, సంజన అక్క వస్తుంది, సంజన అక్క వస్తుంది, రాఖీ కడుతుంది అని ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఫైనల్గా తను వచ్చి అయితే రాఖీ కట్టేసింది వీళ్ళకి. వీళ్ళ కోసం స్పెషల్గా వాళ్ళ తమ్ముళ్ళ కోసం పూతరేకులు అయితే తీసుకొని వచ్చింది. తినైతే వరలక్ష్మి వ్రతం రోజు నైటే కట్టిందండి, రేపు రాఖీ పండుగ అనే రోజు. ఎందుకంటే మనం తర్వాత నెక్స్ట్ డే తను వేరే ఊరికి వెళ్తుందని వీళ్ళకైతే ముందే కట్టేసి వెళ్ళింది వాళ్ళ తమ్ముళ్ళకి. ఇక చూడండి ఇక్కడ పూతరేకులు అయితే పెడుతుంది. ఆ పూతరేకులు అయితే మరీ స్వీట్గా ఉన్నాయి, పిల్లలు అయితే తినలేకపోయారు. మా Rudra అయితే వేస్తూనే ఉన్నాడు ఆ పూతరేకులు, ఇంకా కావాలి ఇంకా కావాలి అని వేస్తూనే ఉన్నారు. మా చిన్ను బన్న అయితే వీళ్ళైతే తినలేదు. ఇక చూడండి వాళ్ళ అక్కకి కూడా పెడుతున్నారు. మా Rudra పెట్టమంటే తినే హడావిలోనే ఉన్నాడు తప్ప పెట్టడానికైతే రాలేదు. మా బావ అయితే అందరికీ ఇచ్చేశాడు. నేను కూడా తీసుకున్నాను. కానీ అవి పూతరేకులు అది తినే వాళ్ళకే అలవాటే ఉంటుంది. బాగా స్వీట్గా ఉన్నాయి, మరీ స్వీట్గా ఉన్నాయి. మేము ఎప్పుడు తినలే కాబట్టి తినలేకపోయాము. ఇక్కడ చూడండి వా వాళ్ళ అక్క దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకుంటున్నారు పిల్లలు. తనని దీవించమంటే నేనేం దీవించాలని కూడా ఆమె అలానే చేస్తుంది.
ఇక్కడ చూడండి, తినైతే మా పెద్దమ్మ, మా మామయ్య వాళ్ళ చెల్ల తను తను కూడా రాఖీ కట్టడానికి అయితే వచ్చింది. తన అన్నలకి ఇంకా మేనల్లులకి ఇంకా ఈ పిల్లలకి కట్టడానికి అయితే వచ్చింది. ఇదిగో చూడండి ఇక్కడ త వాళ్ళ అన్నకైతే రాఖీ కడుతుంది. తను కూడా ప్రతి సంవత్సరం వచ్చి వాళ్ళ అన్నయ్యకైతే రాఖీ కడుతుంది. వాళ్ళతో పాటు మా అందరికైతే రాఖీ కడుతుంది. ఇదిగో చూడండి వాళ్ళ అన్న వదినకైతే ఫస్ట్ కట్టేసింది, తర్వాత వాళ్ళ మేనల్లులకైతే కడుతుంది. మాకు కూడా కట్టింది ఇక్కడ. తిను కూడా పొద్దున్నే వచ్చింది, మేము వెళ్తామని పొద్దు పొద్దున్నే వచ్చి కట్టింది. సెవెన్ కల్లా కట్టేసుకున్నాము అందరం. కట్టుకొని మళ్ళీ అయితే అందరం అయితే మేము మా అక్క నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. ఇదిగో చూడండి ఇక్కడ మా ఆడపడుచుకు కూడా కట్టింది మా పెద్దమ్మ. మా ఆడపడుచు కూడా పెద్దమ్మకు కట్టింది. ఇక్కడ Rudra చూడండి, మా Rudra ఇంకా కావాలంటున్నారు.
మంచిగా తినుర్రి, నోట్లో పెట్టుకొని తినుర్రి, తినుర్రి
ఇక్కడ స్పెషల్గా మా ఈ తిను కూడా ఈ పూతరేకులనే తీసుకొని వచ్చింది స్వీట్స్కి.
బావ తిను.
వీళ్ళు కూడా తినలేకపోయారు అంత స్వీట్ని, మేము ఎప్పుడు తినలే కాబట్టి.
ఏ పోతే పెద్దమ్మ సగం మంది కడతాంది, సగం మందికి స్వీట్లు తిను.
Hi friends, hi friends, hi friends.
ఇప్పుడు వీడియో ఇస్తాను ఎప్పుడు
పూతరేకులు మంచి.
ఇంకా కూడా ఇప్పుడు.
ఇక్కడ అయిపోయిన తర్వాత మేమైతే మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మా అన్నయ్యకి మా డాడీకి అయితే రాఖీ కట్టేశాను. నేనైతే ఈ రాఖీలు స్వీట్స్ అయితే తీసుకొని వెళ్ళాను. ఇక్కడ చూడండి మా Rudra కూడా మళ్ళీ కట్టుకుంటానని కూర్చున్నాడు మా అన్నయ్య దగ్గర.
మా Rudra అయితే స్వీట్ల కోసమే ఎదురు చూసుడు, ఎప్పుడు స్వీట్ ఇస్తారా, ఎప్పుడు కట్టుడు అయిపోతుందా అని ఎదురు చూసుకుంటూనే ఉన్నాడు. ఫైనల్గా మేము రాఖీ పండగనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు కూడా ఎక్కడెక్కడికి వెళ్ళారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మేమైతే రాఖీని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి. నేను ఇలాగ రాఖీ కట్టేసి స్వీట్స్ అయితే తినిపిస్తున్నాను చూడండి, మా డాడీకి మా అన్నకి, తర్వాత మా అమ్మకు కూడా కట్టేశాను. ఇగో చూడండి, మా Rudra అయితే ఒక బొమ్మ రాఖీ తెచ్చుకొని రాఖీ కట్టుకున్నాడు. తర్వాత వాళ్ళు కూడా నాకు స్వీట్ తినిపించారు.
బాబును పెట్టాను.